మూలముగా జీవించును. రెండవ అధ్యాయం నాలుగవ వచనం. హబక్కూకు అనే పేరుకు అర్థం హత్తుకొనుట. ఏమిటి? హత్తుకొనుట అని అర్థం. హబక్కూకు ప్రాముఖ్యంగా యోషియా అనేటటువంటి అద్భుతమైనటువంటి రాజు పరిపాలన చేసిన కాలంలో ప్రవక్తగా పరిచర్య ప్రారంభించినప్పటికీ ఆ తరువాత బహుదుర్మార్గంగా పరిపాలన చేసినటువంటి రాజుల యొక్క పరిపాలన చూశాడు. దుర్మార్గంగా పరిపాలన చేస్తున్నటువంటి రాజుల యొక్క పరిపాలన చూసినప్పుడు వాళ్ళు దుర్మార్గంగా జీవించటమే కాకుండా ప్రజలు కూడా దుర్మార్గంగా జీవిస్తూ ఉంటే తట్టుకోలేకపోయాడు. ఎంతగా తాను దేవుని గురించి ప్రజలకు తెలియచేసినా వాళ్ళు మాట వినలేదు. పైపెచ్చు పాపం చేసేవాళ్ళు పెట్టరేగిపోతున్నారు. ఇష్టం వచ్చినట్టుగా అన్య సాంప్రదాయాలతో నిండిపోయి దేశం మొత్తాన్ని కూడా అపవిత్రపరిచేస్తున్నారు. అది చూసినటువంటి ఈ హబక్కూకు తట్టుకోలేక దేవుణ్ణి ప్రశ్నించాడు. అదే మనకు మొదటి అధ్యాయంలో కనిపిస్తుంది. దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాడు, ఎందుకు మౌనంగా ఉంటున్నావు? ఆయన నాకేమి సెలవిచ్చునో, నా వాదము విషయమై నేనేమి చెప్పుకొందునో చూచుటకై నేను నా కావలి స్థలము మీద గోపురము మీదను కనిపెట్టుకొని ఉండగా ఇదంతా గమనించిన పుస్తకము హబక్కూకే రాశాడు. ఎప్పుడు రాశాడు? క్రీస్తు పూర్వము సుమారు ఆరు వందల ఏడవ సంవత్సరంలో రాసి ఉండవచ్చు. ఎన్ని అధ్యాయాలు? మూడు అధ్యాయాలు. ఎన్ని వచనాలు? యాభై ఆరు వచనాలు. ఏది మూలవాక్యం? నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకును, నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును. రెండవ అధ్యాయం నాలుగవ వచనం. హబక్కూకు అనే పేరుకు అర్థం హత్తుకొనుట. ఏమిటి? హత్తుకొనుట అని అర్థం. హబక్కూకు ప్రాముఖ్యంగా యోషియా అనేటటువంటి అద్భుతమైనటువంటి రాజు పరిపాలన చేసిన కాలంలో ప్రవక్తగా పరిచర్య ప్రారంభించినప్పటికీ ఆ తరువాత బహుదుర్మార్గంగా పరిపాలన చేసినటువంటి రాజుల యొక్క పరిపాలన చూశాడు.
దుర్మార్గంగా పరిపాలన చేస్తున్నటువంటి రాజుల యొక్క పరిపాలన చూసినప్పుడు వాళ్ళు దుర్మార్గంగా జీవించటమే కాకుండా ప్రజలు కూడా దుర్మార్గంగా జీవిస్తూ ఉంటే తట్టుకోలేకపోయాడు. ఎంతగా తాను దేవుని గురించి ప్రజలకు తెలియచేసినా వాళ్ళు మాట వినలేదు. పైపెచ్చు పాపం చేసేవాళ్ళు పెట్టరేగిపోతున్నారు. ఇష్టం వచ్చినట్టుగా అన్య సాంప్రదాయాలతో నిండిపోయి దేశం మొత్తాన్ని కూడా అపవిత్రపరిచేస్తున్నారు. అది చూసినటువంటి ఈ హబక్కూకు తట్టుకోలేక దేవుణ్ణి ప్రశ్నించాడు. అదే మనకు మొదటి అధ్యాయంలో కనిపిస్తుంది. దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాడు, ఎందుకు మౌనంగా ఉంటున్నావు? ఆయన నాకేమి సెలవిచ్చునో, నా వాదము విషయమై నేనేమి చెప్పుకొందునో చూచుటకై నేను నా కావలి స్థలము మీదను గోపురము మీదను కనిపెట్టుకొని ఉండగా యెహోవా నాకు ఇలాగూ సెలవిచ్చెను. మూడవ వచనము, ఆ దర్శన విషయము నిర్ణయ కాలమున జరుగును. ఏమంటున్నాడు దేవుడు? నన్ను నువ్వు ప్రశ్నిస్తున్నావు, ఎంతకాలం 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 మౌనంగా ఉంటావు మౌనంగా ఉంటావు నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు. కానీ హబక్కూకు విను, నువ్వేమైతే నన్ను ప్రశ్నిస్తున్నావో ఆ ప్రశ్నలన్నిటికీ జవాబు కొరకు ఒక నిర్ణయ కాలము ఉంది. సమాప్తమగుటకై ఆతృత పడుచున్నది, అది తప్పక నెరవేరును. అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుకొనుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. సో మొదటిగా హబక్కూకు దేవుణ్ణి ప్రశ్నించాడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నిరీక్షించు, వెయిట్, జవాబు వస్తుంది, జస్ట్ వెయిట్ అని చెప్పి అంటున్నప్పుడు నిరీక్షించాడు. మూడవ అధ్యాయము, ప్రవక్తయగు హబక్కూకు చేసిన ప్రార్థన. హబక్కూకు ప్రవక్త మాత్రమే కాదు, అతడు మందిరములో యాజకునిగా కూడా పరిచర్య చేసి ఉండి ఉండవచ్చు. ఎందుకంటే తాను ఈ ప్రార్థన కీర్తన వ్రాసినప్పుడు ఏ వాయిద్యముతో పాట పాడాలో కూడా లిఖించాడు. కాబట్టి భక్తుల యొక్క, బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం ఏమిటంటే హబక్కూకు ప్రవక్త మాత్రమే కాదు, యాజకుడు కూడా. రెండవ వచనం, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము ఏమిటట? నూతన పరుచుము. సంవత్సరములు జరుగుచు ఉండగా దానిని తెలియచేయుము. కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. పదిహేడవ వచనము, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేక ఉండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను. నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును. మొదటిగా ప్రశ్నించాడు, ఆ తర్వాత ప్రార్థించాడు, ఆ తర్వాత ప్రస్తుతించాడు. మనము హబక్కూకు ద్వారా నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమిటంటే, మన జీవితంలో ఎన్ని ప్రశ్నలు ఉన్నప్పటికీ ఆ ప్రశ్నలన్నిటికీ దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు. మనం విశ్వాసముతో నిరీక్షించాలి.